బీపీని నిర్ధారించే మిషన్ ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు ఝలక్ ఇవ్వటం, బీపీని పెంచేలా చేయటం చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళితే ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం మొట్టమొదటిసారిగా బాలరాజు కొయ్యలగూడెం ప్రభుత్వ ఆస్పత్రిని ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఆ సమయంలో వివిధ రికార్డులను పరిశీలిస్తూ, వైద్య పరికరాలను పరిశీలిస్తూ స్వయంగా ఎమ్మెల్యే తానే బీపీ చెకప్ చేయించుకోవడానికి ప్రయత్నించారు. అయితే మిషన్ ఎంతకీ పనిచేయకపోవడంతో ఎమ్మెల్యే అసహనానికి లోనయ్యారు. వైద్య సిబ్బంది, అధికారుల తీరు పట్ల ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. తన పట్లే ఈ విధంగా ఉంటే రోగుల పట్ల ఇంకే విధంగా ఉంటారో అర్థం అవుతుంది అంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో ఆయనకు బీపీ వచ్చినంత పనైంది. సమయానికి మరొక మిషన్ అందుబాటులోకి లేకుండా పోవడంతో వైద్యాధికారుల నిర్లక్ష్య ధోరణికి అద్దం పట్టింది. ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నతాధికారులను నిర్లక్ష్య వైఖరిపై ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
ఈవిడ వస్తున్నారు సార్ ఇప్పుడు. మొన్నటి వరకు మెడికల్ లీవ్కి వెళ్ళారు. ఇప్పుడు వస్తున్నారు. ఇది యాక్సిడెంట్ అయ్యి ఫ్రాక్చర్ అయింది.
ఏ డాక్టర్స్ ఉన్నారు?
మేమిద్దరం ఎంబీబీఎస్ డాక్టర్స్ అండి. నేను, ఇంకో మెడికల్ ఇంకో స్పెషలిస్ట్ గారు, ఇంకో డాక్టర్ డెంటిస్ట్ అండి.
సార్, అంటే వీర్రాజు గారు, ఈ పిహెచ్సి ఎక్స్పైరీ డేట్ 24.
ఆప్తాల్ కూడా ఉన్నారు.
11/24. మీరు అర్జెంటుగా ఇక్కడ మీటింగ్ పెట్టి ఇది ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి రిపీట్ అవ్వకోకుండా మీరు చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఐడియా లేకుండా ఎలా చూసారండి?
సతీష్ గారు అంటే మెడికల్ ఫార్మసీ చూస్తారంట సతీష్ గారు.
ఎప్పుడు ఏజెన్సీ ముఖద్వారం అయినటువంటి హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీ చేపట్టడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. ఇమీడియట్లీగా డిఎండిహెచ్ఓ గారికి నేను చెప్పడం జరిగింది. 10 రోజుల్లో కనుక ఈ పద్ధతి మార్చుకోకపోతే ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటానని ఆవిడ తెలియజేయడం జరిగింది. అలాగే ఈ కొయ్యలగూడెం మండలానికి సంబంధించి కొన్ని వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, దానిపై రిపోర్ట్స్ కూడా అడిగాం, అవి కూడా ఇస్తానని చెప్పారు. అలాగే ఫీల్డ్ ఎంక్వైరీ కూడా చేపిస్తున్నాం, వీళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటనేది. వీళ్ళు మళ్ళీ ఒక 10 రోజుల్లో విజిటింగ్ ఉంటుంది. ఏమాత్రం తప్పిదాలు కనబడ్డా ఇమీడియట్లీగా ప్రభుత్వం తరఫున వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఆడిందే ఆట పాడిందే పాటగా ఉన్నారు వీళ్ళు. ఏ అధికారి కూడా సరిగ్గా పనిచేసేటువంటి పరిస్థితులు ఎక్కడ కనిపించట్లేదు.
కనుక వీరిని మనకి కావాల్సింది ప్రజలకి ఏదైతే వైద్య సదుపాయం కల్పించే విధంగా ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందుబాటులో ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. అలాగే అంటే మీరందరూ కూడా ఇదివరకు ఈ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు పనిచేసినట్టు చేస్తే కుదరదు. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి. లక్షల లక్షల జీతాలు తీసుకుంటే కుదరదు. ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి జీతానికి న్యాయబద్ధమైనటువంటి సేవ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఇదే కోరుకుంటున్నాను. వచ్చే విధంగా ఎన్డీఏ కూటమి ముందుకెళ్ళొద్దని తెలియజేస్తూ సెలవు.
హాస్పిటల్లో ఎక్విప్మెంట్ ఎలా ఉందండి? అంటే పనిచేయని బీపీ మిషన్తోనే మీకు చెక్ చేశారు, మరి సామాన్యుల పరిస్థితి ఏంటి?
అంటే దాని గురించి చెప్తే మరి చాలా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. వాళ్ళు నా మీద ప్రయోగించారు, దాన్ని మనం ఏం చేయలేం. సరే, ఇక వాళ్ళు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, మరొకసారి ఇలాంటి రిపీట్ అయితే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది.